హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈ రోజు సమ్మర్ స్పెషల్ లడ్డు అండి. మన బాడీకి వేడి తగ్గించి ఒంటికి చలువ చేసే లడ్డు అనమాట. వీటిని వేటితో చేశానో కూడా చూపిస్తాను. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి బార్ల బియ్యం అండి. చూసారు కదా లడ్డు ఎంత చక్కగా కుదిరిందో, అలాగే టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉందండి. సూపర్ టేస్ట్ ఉందండి. మన ఇంట్లో పెద్దవాళ్ళు పూర్వీకులు బార్లీ జావలు తాగేవాళ్ళు, మీకు గుర్తుందో లేదో కానీ వేసవి తాపం నుంచి అంటే వేసవిలో వేడి నుంచి తగ్గుతుంది అని చెప్పేసి బార్ల గింజ జావ తాగితే మంచిదని చెప్పేవాళ్ళు. అలాగే చిన్నపాటి జ్వరాలు, జలుబులు ఇలాంటివి వచ్చినప్పుడు కూడా తేలిగ్గా జీర్ణం అవటానికి బార్లీ జావ తాగండి అని చెప్తూ ఉండేవాళ్ళు. ఈ బార్లీ గింజలు చాలా మంచిదండి హెల్త్కి. ఇందులో magnesium, manganese, copper, selenium, calcium, zinc ఇలా ఒకటేంటండి చాలా చాలా మంచి మంచి ప్రయోజనాలు ఉన్నాయండి. ఈ బార్లీ బియ్యం తీసుకోవటం వల్ల మూత్రపిండాలు కూడా శుభ్రపడతాయి. ఏమైనా కిడ్నీల్లో కూడా చిన్న చిన్న స్టోన్స్ ఉంటే ఆటోమేటిక్గా కరిగిపోతాయండి ఈ బార్లీ గింజలు తీసుకోవడం వల్ల. అలాగే ఇందులో పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉన్నాయి. ఇంకా బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఈజీగా తగ్గుతారండి ఇలా బార్లీ బియ్యం తీసుకుంటే. షుగరు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ అన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. ఇంకా యూరిన్ ఇన్ఫెక్షన్స్ కూడా చాలా మందికి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి ఇన్ఫెక్షన్ కూడా తగ్గుతాయి అనమాట. ఇంకా మసాలా food తీసుకోవటం వల్ల చాలా మందికి కడుపులో మంట, అదోలాగా గ్యాస్ట్రిక్ ట్రబుల్ లాగా ఉంటుంది కదా, అలాంటివి కూడా ఫ్రీ అయిపోతాయి గ్యా ఈ బార్ల బియ్యం తీసుకోవటం వల్ల. ఇంకా స్ట్రాంగ్ గా ఉండాలనుకున్న వాళ్ళు కూడా ఎముకలు దృఢంగా ఉండాలన్నా కానీ ఇవి చాలా బాగా పనిచేస్తాయి. ఇంకా మన చర్మం కూడా ఎప్పుడు మెరుస్తూ ఉండేలా చేస్తాయి. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ బార్లీ గింజల లడ్డు రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు దాకా బార్లీ బియ్యం తీసుకోండి. చెప్పాను కదా మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బార్లీ బియ్యం అండి. ఇది సమ్మర్ స్పెషల్గా మీకోసం స్పెషల్గా చేస్తున్నాను నేను. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ summer హాలిడేస్లో ప్రతి ఒక్కళ్ళు చేసుకొని పిల్లల నుంచి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళ దాకా కూడా అందరూ తినగలిగే ఐటమ్ అండి. ఇది చాలా healthy అండ్ చాలా టేస్టీ కూడా ఉంది. అలాగే ఈ బార్లీ గింజల్ని లైట్గా ప్యాన్ ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం ద్వారగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ అదే కళాయిలోకి ఒక కప్పు దాకా పల్లీలు తీసుకోండి. మనం ఏ కప్పు అయితే బార్లీ బియ్యం తీసుకున్నానో అదే కప్పు తోటి పల్లీలు తీసుకోండి. ఈ పల్లీలు కూడా చాలా హెల్త్కి మంచిదండి, రోగనిరోధక శక్తి పెంచుతుంది. అలాగే పిల్లలకైతే ఇవి పెడితే చాలా హుషారుగా కూడా ఉంటారు. పిల్లలకి డైలీ ఒక పిడికెడు పెట్టడం వల్ల చర్మం కూడా మచ్చలు లేకుండా మెరుస్తూ ఉంటుంది. ఇవి కూడా ఇలా ద్వారగా వేగిన తర్వాత దీన్ని వేరే ప్లేట్లో తీసుకోండి. బార్లీ గింజల ప్లేట్లో వేయకండి, వేరే ప్లేట్లో తీసుకొని అలాగే మళ్ళీ అదే కళాయిలో పావు కప్పు దాకా ఫ్లాక్స్ సీడ్స్ తీసుకోండి. అవిసె గింజలు అంటారు కదా అవన్నమాట. ఒక పావు కప్పు తీసుకోండి. ఇవి కూడా చాలా మంచిదండి హెల్త్కి. కడుపులో నొప్పి కానీ, చర్మం మీద దద్దులు, దురదలు, వాపులు, నొప్పులు, కందిపోవటం ఇలాంటివన్నిటికి కూడా చాలా బాగా పనిచేస్తుంది ఇది. అలాగే జుట్టు బాగా పొడవుగా బలంగా పెరగటానికి, జుట్టు చిట్లిపోకుండా ఉండటానికి కూడా ఈ అవిసె గింజలు బాగా హెల్ప్ చేస్తాయండి. వీటిని కూడా కొంచెం చిటపట్లాడిన తర్వాత ఆ పల్లీ గింజలు ఉన్నాయి కదా, ఆ ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ అదే కళాయిలో కొంచెం రెండు స్పూన్లు దాకా నెయ్యి వేసుకొని అందులో సన్నగా కట్ చేసినటువంటి ఫస్ట్ బాదం పప్పు వేసుకోండి. బాదం పప్పు వేసుకొని ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి జీడిపప్పుని యాడ్ చేసుకోండి. ఈ రెండు కూడా సన్నని మంట మీద ద్వారగా వేగితే మనం laddu తినేటప్పుడు మధ్యలో తగిలినా కానీ చాలా టేస్ట్గా ఉంటాయి. ఎప్పుడైనా నేతిలో వేయించిన జీడిపప్పు సన్నని మంట మీద ద్వారగా వేయిస్తే లడ్డూలు తినేటప్పుడు అసలు ఆ laddu టేస్టే మారిపోతుందండి, చాలా బాగుంటాయి. కాబట్టి వీటిని కూడా సన్నగా కట్ చేసి ఇలా నేతిలో వేయించుకోండి. ఇప్పుడు ఈ వేయించుకున్నటువంటి నేతిలో వేయించుకున్నటువంటి జీడిపప్పు, బాదం పప్పు, ఇంకా మీ దగ్గర ఏమన్నా పిస్తా పప్పులు అలాంటివి ఏమన్నా ఉన్నా కానీ సన్నగా కట్ చేసుకుని ఉన్నా కానీ వీటిలో వేసుకొని డ్రైగా ఫ్రై చేసుకొని ఇవి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇందాక వేయించుకున్నటువంటి బార్లీ గింజలు ఉన్నాయి కదా, ముందు వాటి ఒక్కటినే సపరేట్గా మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా ఏం అవసరం లేదు, జస్ట్ ఫైన్గా అలా రవ్వ రవ్వగా పట్టుకున్నా సరిపోద్ది. ఇలా పట్టుకున్న తర్వాత తర్వాత వీటిలోకి మళ్ళీ పల్లీ గింజలు, అలాగే అలాగే మిక్సీలో పౌడర్ ఉంచేసే పల్లీ గింజలు, అవిసె గింజలు కూడా వేసుకొని వీటిని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇలా మూడింటిని కూడా మిక్సీ పట్టుకొని మూడింటిని కూడా ఒకేసారి బౌల్లోకి తీసుకోండి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత పౌడర్లో ఇందులో ఒక కప్పు దాకా బెల్లం వేసుకోండి. మీరు కొంచెం sweet తక్కువ తినే వాళ్ళైతే ముప్పావు కప్పు సరిపోద్ది. sweet కరెక్ట్గా తినే వాళ్ళైతే ఒక కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లం కూడా వేసుకొని లైట్గా కలుపుకొని మళ్ళీ వీటిని ఒకసారి మిక్సీ పట్టుకుంటే బెల్లం చక్కగా కలుస్తుందండి. మనం పాకం పట్టాల్సిన పని లేదు, మరి ఇంకేం అవసరం లేకుండా చక్కగా పిండిలో అణువణువు కూడా కలుస్తుంది బెల్లం. సో మనం ఎప్పుడైనా సున్నుండలు పట్టుకుంటాం కదా, సో సేమ్ యాజ్ it ఈస్గా అలాగే బెల్లం కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు ఇందాక మనం వేయించుకున్నటువంటి నేతిలో వేయించుకున్నటువంటి జీడిపప్పు, బాదం పప్పు ఇలాంటి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా దీంట్లో వేసేసుకొని ఆ శుభ్రంగా నెయ్యి కూడా దీంట్లో కలిసేలా ఒకసారి అలా కలుపుకొని చక్కగా ఉండలు చుట్టేసుకోవటం అండి. చాలా అంటే చాలా healthy అండి. మనకి ఈ లడ్డూలు తినటం వల్ల ఒత్తిడి, డిప్రెషన్ నుంచి కూడా బయటపడతామన్నమాట. చాలా healthy. మీరు ఇన్ని రోజులు బార్లీ గింజలు అంటే ప్రెగ్నెంట్ లేడీసు, అంటే నైన్త్ మంత్, ఎయిత్ మంత్స్ అప్పుడు ఏమైనా పెయిన్స్ వస్తుంటే జావ కాచుకొని తాగటం వరకే అని చాలామంది విని అపోహలతో ఉంటుంటారండి. అంతవరకే కాదు, మనకి summer లో ఈ వేడిని తగ్గించుకోవటానికి కూడా ఈ బార్లీ గింజలు చాలా బాగా హెల్ప్ అవుతాయి. కాబట్టి ఈ రూపంలో ఈ laddu లాగా పిల్లలకైతే చాలా healthy అండి. పెద్దవాళ్ళకైనా ప్రెగ్నెంట్ లేడీస్కైనా ఎవరికైనా కూడా చాలా టేస్టీగా healthy గా చేసుకునే ఐటమ్ ఇది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, laddu అయితే చాలా చక్కగా వచ్చింది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇప్పుడు వచ్చే summer లో మంచి మంచి healthy recipes మీ ముందుకైతే తీసుకొని వస్తాను. కాబట్టి ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా ముందు ముందు కావాలి అనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you thank you for watching.